ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఆస్ట్రోనాట్స్ నెలల తరబడి ఉండి అక్కడ పరిశోధనలు చేయాల్సి ఉంటుంది. మరి ఆ టైంలో వాళ్ళ డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఎలా బ్రష్ చేస్తారు, ఎలా స్నానం చేస్తారు, ఏం తింటారు, ఇలాంటి విషయాలన్నీ ప్రతి ఒక్కరికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. ఆ విషయాల్ని ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. భూమి మీద నుంచి స్పేస్లోకి వెళ్ళే ప్రతి ఆస్ట్రోనాట్ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి వెళ్ళాల్సిందే. ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ని పదహారు దేశాలు కలిసి ఆల్మోస్ట్ నూట ఇరవై బిలియన్ డాలర్లు ఖర్చు పెట్టి అక్కడ క్రియేట్ చేశాయి. ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లోకి వెళ్ళే ఆస్ట్రోనాట్స్ అక్కడ నెలల తరబడి ఉండి పరిశోధన చేయాల్సి ఉంటుంది. దీనికోసం వాళ్ళు భూమి మీద ఉన్నప్పుడే దానికి తగ్గట్టు ట్రైనింగ్ తీసుకుంటారు. అది మెంటల్గా, ఫిజికల్గా ఫిట్గా ఉండేలా చూసుకుంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత వీళ్ళకి డైలీ ఎక్సర్సైజ్ తప్పనిసరి. ఎందుకంటే అక్కడ ఉండే గ్రావిటీ ప్రకారం ఆస్ట్రోనాట్స్ భూమి మీద నుంచి స్పేస్లోకి ఎంటర్ కాగానే వాళ్ళ బోన్స్ అండ్ మజిల్స్ కుచించుకుపోతాయి, అంటే కొంచెం చిన్నగా అయిపోతాయి. దీన్ని తగ్గించుకోవడం కోసం వాళ్ళు చిన్న చిన్న ఎక్సర్సైజ్లు చేయాల్సి ఉంటుంది. దీంట్లో మెయిన్ ట్రెడ్మిల్, డైలీ ప్రతిరోజు వీళ్ళ ఎక్సర్సైజ్లో ట్రెడ్మిల్ కంపల్సరీ ఉండాల్సిందే. అయితే భూమి మీద ప్రతిరోజు ఇరవై నాలుగు గంటలు ఉంటాయి. ఈ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్ భూమి చుట్టూ డైలీ పదహారు సార్లు తిరుగుతుంది. అంటే గంటన్నరకు ఒకసారి వీళ్ళు ఒక సన్ రైజ్ని ఒక సన్సెట్ని చూస్తారు. బట్ వీళ్ళు అక్కడ ఫాలో అయ్యేది మాత్రం మన భూమి మీద ఉన్న టైమింగ్నే వీళ్ళు అక్కడ ఫాలో అవుతారు. దీనికోసం nasa ప్రతి ఆస్ట్రోనాట్కి ఒమేగా కంపెనీ తయారు చేసిన స్మార్ట్ వాచ్ని అందిస్తుంది. ఆస్ట్రోనాట్స్ ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్లో ఉదయం లేవగానే బ్రష్ చేసుకునేటప్పటి నుంచి నైట్ పడుకునే వరకు ప్రతిదీ వాళ్ళకు ఒక పెద్ద టాస్కే. బ్రష్ మీద టూత్ పేస్ట్ పెట్టుకున్నప్పుడు ఆ టూత్ పేస్ట్ కింద పడుకో పడిపోకుండా వెంటనే నోట్లో పెట్టుకోవాలి. నోరు తెరవకుండా నోరు మూసుకొని బ్రష్ చేయాల్సి ఉంటుంది. లే ఎందుకంటే ఆ నోట్లో ఉన్న స్పిట్ అక్కడ కింద పడిపోయే అవకాశం ఉంటుంది. బ్రష్ చేసిన తర్వాత ఆ స్పిట్ని అక్కడ ఉమ్మడానికి లేదు, దాన్ని అలాగే మింగేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ డస్ట్బిన్స్ లాంటి పరికరాలు ఏమి ఉండవు అక్కడ. అట్లాగే స్నానం చేయడం కూడా ఒక టాస్క్. అక్కడ నీళ్లు మనకు కావాల్సినంతగా అవైలబుల్గా ఉండవు. దానికోసం వీళ్ళు ఫస్ట్ బాడీ మొత్తానికి షాంపూ రాసుకొని తర్వాత ఒక వెట్ క్లాత్ అంటే తడిగుడ్డతో ఒళ్ళంతా తుడుచుకుంటారు. ఆ తర్వాత ఆ తడిగుడ్డని గట్టిగా పిండితే ఆ వాటర్ అంతా ఒక ట్యాంక్ లోకి వెళ్ళిపోతుంది. అలాగే గతంలో ఆస్ట్రోనాట్స్ యూరిన్ ని స్పేస్ లోనే వదిలేసేవాళ్ళు. బట్ ఇప్పుడు వీళ్ళు పాస్ చేసే యూరిన్ అంతా ఒక ట్యాంక్ లోకి వెళ్తుంది. అక్కడి నుంచి ఆ యూరిన్ ఫిల్టర్ అయిపోయి ఆ మిషన్ లో ఉన్న డ్రింకింగ్ వాటర్ ట్యాంక్ లోకి వెళ్ళిపోతుంది. ఆ వాటర్నే తిరిగి మళ్ళీ ఆస్ట్రోనాట్స్ తాగాల్సి ఉంటుంది. ఎందుకంటే అక్కడ ప్రతిదీ ప్రీషియస్సే కాబట్టి వాటర్ని వేస్ట్ కాకుండా రీయూజ్ చేసుకోవడానికి ఇది ఒక ఏర్పాటు చేశారు. అట్లాగే ఫుడ్ విషయానికి వస్తే అక్కడ వీళ్ళు ఫుడ్ తయారు చేసుకోవడానికి ఉండదు. ఖచ్చితంగా భూమి మీద నుంచి వెళ్ళేటప్పుడు తీసుకెళ్లే ఫుడ్ని వాళ్ళు ఎన్ని నెలలున్నా అది అడ్జస్ట్ చేసుకొని తినాల్సిందే. ఈ ఫుడ్ని కొన్ని నెలల తరబడి ఆల్మోస్ట్ ఒక వన్ ఇయర్ వరకు ప్రిజర్వ్ చేసేలా ఆ ఫుడ్ని తయారు చేస్తారు. ఈ food only Japan, America, Russia ఈ మూడు కంట్రీస్లో మాత్రమే తయారు చేస్తారు. ఆ ఫుడ్నే వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళ వెంట తీసుకెళ్తారు. వాళ్ళు తీసుకెళ్లే ప్రతిసారి ఖచ్చితంగా కొన్ని నెలల తరబడికి సరిపోయే ఫుడ్ని తీసుకెళ్తారు. మిగిలితే దాన్ని రిటర్న్ తీసుకొస్తారు తప్ప కొద్ది రోజులకే ఫుడ్ తీసుకెళ్ళిపోయి అక్కడ సరిపోని పరిస్థితి అయితే ఉండదు. వీళ్ళ ఫుడ్లో ఎక్కువగా ఎగ్స్, మీట్, హైలీ ప్రోటీన్ వచ్చే ఫుడ్ ఉంటుంది. వీళ్ళు daily nine to ten hours పడుకోవాల్సి ఉంటుంది. వీళ్ళు పడుకోవడానికి ప్రతి ఒక్కరికి ఒక స్లీపింగ్ ప్యాడ్స్ ఉంటాయి. ఆ స్లీపింగ్ ప్యాడ్స్ దగ్గరే వీళ్ళు వెంట తీసుకెళ్ళిన పర్సనల్ థింగ్స్ని కూడా అక్కడే స్టోర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా అంతరిక్షంలో ప్రతి ఒక్క విషయం ఒక అద్భుతమే. అయితే చాలా ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ స్పేస్ టూరిజం కోసం ఎక్స్ప్లోర్ చేస్తున్నాయి. బట్ అక్కడికి వెళ్ళి రావడం మాత్రం చాలా ఖర్చుతో కూడుకున్న విషయం. మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.